బ్రహ్మాండ బాండోదరి ఓం నమో పరమభావని పెద్దమ్మ శివశక్తి త్రిపుర సుందరి మహిషాసురమర్దిని మహమ్మాయి ఆవేశమై నిలచి ఇచ్చట ఉండు నీకు త్రిమూర్తులయాన. ఓం పరమేశ్వర జమదగ్ని మహేశ్వరి మహంకాళి కృష్ణ సంహారి ఓం చమడేశ్వరి ఆవేశమై నిలిచి ఇచ్చట ఉండు నీకు సిద్ధులయాన సిద్ధులయాన. ఓం మహేశ్వరి మహేశ్వరి బాణ పౌరీపుర హరిణిపత్రి చండి మొండి ప్రచండ ఆవేశమై నిలిచి ఇచ్చడయుండు నీకు సిద్ధులయాన సిద్ధులయాన. స్వస్తి శ్రీ మాత లోకమాత సకల జీవుల వ్యాపారమూర్తి భక్తవత్సవి నీ వీర కుమారులు నీ వీర కుమారులు జ్యోతి భావములతో జ్యోతి భావములతో నీ మందిరముకు వచ్చారు. నీవున్న పేరన్న మహంకాళి మహాగంగ జ్వాలాముఖి జ్వాలాముఖి నీ వీర శక్తులతో కూడి శక్తుల కూడి నీము నీ ముప్పై రెండు శిరములున్న అరవై నాలుగు హస్తములున్న నీవు పట్టిన ఆయుధంబు డమరుకం ఖడ్గ త్రిశూలం కరవాలితో వశ వశ పిండివల పిండివల ముసరముద్గర కుంతల పరిస పట్టిస శూలి వంకిని బాకు వంకిని బాకు సూర్యకటారు సూర్యకటారు కలగోలు కలగోలు అంకుశం అంకుశం చంద్రాయుధం చంద్రాయుధం వల్యం మొదలైన సేవలు మొదలైన సేవలు చక్ర గద ఖడ్గాలు ఖడ్గాలు సకల ఆయుధము సకల ఆయుధములున్న వీరులకు ఇచ్చిన వరములు చెప్పనైనా చెరుగు చేదైనా సూర్య చంద్రాదులు పత్తులు తప్పిన బ్రహ్మాండముడు బ్రహ్మాముడు ధరణికింటిని నిప్పులకు ఈగల ముసిరిన ఈగల ముసిరిన నీళ్లకు చెదులు అంటిన నీవిచ్చిన నీవిచ్చిన వరంబులు వరంబులు తప్పవని అభయంబు ఇచ్చిన అభయంబు ఇచ్చిన రక్షించినావు రక్షించినావు. ఇప్పుడు నీ మేరకు మామతి ఆయుధ వజ్ర ఆయుధ వజ్ర ప్రయోగములు ప్రయోగములు నీవు నలచే పరపాటు పరవేటు పరతంతు పరమాయ పరమంత్ర పరతంత్ర పరతంత్రంబులు పారదోలి బ్రహ్మరాక్షస వేతాళ శక్తి గ్రహంబులు శక్తి గ్రహంబులు వికసించి వేసి వికసించి వేసి నీవు ఈ స్థలము నిలిచి ఉదయించి ఇంద్రజ్వాల మహేంద్రజ్వాల మోహనరాగ మోహనరాగ గోకర్ణ విద్యలు గోకర్ణ విద్యలు మొదలుగా మార్చి భస్మము చేయవే మార్చి భస్మము చేయవే మహాపరంజ్యోతి నీ భక్తులకు ఎటపట దాపట ఎటపట దాపట ప్రత్యక్షమై నిలిచి ప్రత్యక్షమై నిలిచి పిలిచిదే. ఓం ఆయన బలకవే ఆయన బలకవే నందారము చౌడేశ్వరి ఓం లోకమాతని తెలిసి లోకమాతని తెలిసి లోకంబు సంచారంబు చేయబోతే నీవు మాట చేయబోతే నీవు తోటబోతులు నీవు మరచి నీవు మరచిపోతే నీవు మరచిపోతే నీవు సప్త సాగరంబులు సప్త సాగరంబులు స్నానము చేయబోతు నీవు నీవు నిలచి ఇచ్చడయుండు నారసంబులయాన నారసంబులయాన నీ విద్య శ్రీపాద పద్మములయాన పద్మములయాన మా నేర్పు నేరంబులు సమకూర్చి సమకూర్చి పుత్రవాత్సలత పుత్రవాత్సలత ఉంచి మా చేత పూజ నైవేద్యము పూజ నైవేద్యములు తక్కువ సకల వశీకర అష్టదండ అష్టదండ బయలెచ్చే రక్షింపవే మహాతల్లి నందారము నందారము చౌడేశ్వర నిలసిదివే శరణు శరణు శ్రీ చౌడేశ్వరి.
వెనక్కి వెనక్కి కొట్టు, వెనక్కి కొట్టు, వెనక్కి కొట్టు, వెనక్కి జరుగు.
ఎట్టు కొట్టు, ఎట్టు కొట్టు,
దీంతో కొట్టలేదు, కొట్టు దాంతో.